కాలి్ఫ్లవర్ బంగాళదుంప మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. 2 కాలిఫ్లవర్ తీసుకొని వేడి నీళ్ళలో బాగా మరగబెట్టుకోండి. కాలిఫ్లవర్ వేసి ఏమైనా పురుగులు ఉంటే పోతాయి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే పసుపు వేసి మగ్గించుకోండి. చూడండి మగ్గింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకొని 2 బంగాళదుంపల ముక్కలు కోసుకొని అవి కూడా వేసుకోండి. వేసుకుని మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత టమాటా ముక్కలు 4 తీసుకున్నానండి, చిన్నవి, పండువైనా పర్లేదు పచ్చివైనా పర్లేదు. వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి, త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు వేడి నీళ్ళలో ఒక్క మరుగు మరిగించుకున్నటువంటి కాలిఫ్లవర్ ఉంది కదండి, అది కూడా వేసుకుని టేస్ట్ తగినంత సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్నర కారం, గరం మసాలా వేసుకొని మూత పెట్టి మగ్గించుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకుని 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు మగ్గించుకోండి. ఆ మసాలా అన్నీ మగ్గి బాగుంటుందండి టేస్టు. మొత్తం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు నేను చూపిస్తున్న విధంగా మగ్గించుకోండి. అంతేనండి, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంతో ఈజీగా అయిపోతుంది ప్రెషర్ కుక్కర్లో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, బటర్ నాన్లోకి, ఎందులోకైనా బాగుంటుందండి. నా తీరులో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో వివరంగా రావడానికి నా వీడియో చూస్తూ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్.